హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు కోడిగుడ్డు ఉల్లిపాయ కారం అనేది చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా రెండు కోడిగుడ్లు, ఉల్లిపాయలు, కాస్తంత పసుపు, ఉప్పు, కారం, రెండు రెమ్మల కరివేపాకు. ముందుగా అయితే ఒక బాండీ కానీ కడాయి కానీ పెట్టుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకుందాము. కాస్తంత జీలకర్ర కూడా, ఇందులోకి ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకుందామండి. ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, కాస్తంత ఉప్పు వేసుకుని ఇలా కలుపుకుందామండి. ఉల్లిపాయలు అనేవి ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం దోరగా వేగితే సరిపోతుంది ఈ ఉల్లిపాయ కారానికి. ఉల్లిపాయలు అనేవి దోరగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. మామూలుగా అయితే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, కానీ స్పైసీ కదా మనం చేసేది, అందుకని త్రీ టేబుల్ స్పూన్లు అనేది కారము వేసుకుందాము. స్పైసీ చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి.
మీరు కూడా ఒక్కసారి ఈ కారం అనేది ట్రై చేయండి. నోటికి కారంగా చాలా అంటే స్పైసీగా ఉంటుంది. మీకైతే ఎలా కనపడుతుందో, నాకైతే చాలా అంటే చాలా ఎర్రగా కనపడుతుంది ఉల్లికారం అనేది. ఇక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాము కారం వేసిన తర్వాత. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూసారా ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న రెండు గుడ్లు వేసుకుందాము. ఇది ఆప్షనల్ అనండి, మీకు ఇష్టం లేకపోయినా సరే మామూలుగా ఇలా ఉల్లికారమైనా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా స్పైసీ ఉల్లికారం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ కారం అనేది ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.